హలో మామ, నేను మీ సంపత్ని. Welcome to our channel. ఏంటో ఈరోజు కూడా ఎక్కడికి వెళ్తున్నావు, టిప్ టాప్గా రెడీ అవ్వనుకుంటున్నారా? ఓ నా స్వామి, టిప్ టాప్గా ఏం లేదు మామ, నేను ఉండేది అంతే. ఎక్కడ లేదు మామ, ఎలక్ట్రానిక్ సీట్లు అయితే మా Friends ఉన్నారనమాట. ఇంకా చాలా రోజులు అయిపోయింది కలిసి అని చెప్పి ఎలా బస్ పాస్ ఉంది కదా అని చెప్పి నేనైతే వెళ్తున్నా మామ. ఇది నా అదృష్టమో దురదృష్టమో తెలియదు కానీ నేను ఎక్కడికి వెళ్తే అక్కడికి నా తోడు వాన అయితే వస్తుంది మామ. చూడొచ్చు మీరు, అట్ట కదిలేం లేదు, వాన అని పడుతుంది. ఇంకెలాగోలా బస్ అయితే ఎక్కేసాము చూడొచ్చు మీరైతే. ఇంకెలాగోలా ఫోర్ థర్టీకి అయితే రీచ్ అయిపోయాము. ఇంకేదో ఒకటి తినాలని చెప్పే లోపు మా Friend అయితే గోపికి తీసుకెళ్ళింది. ఇంకా తర్వాత మళ్ళీ రెండు మూడు ఐటమ్స్ తినేసాము. ఇంకా టైం అయితే సిక్స్ ఫార్టీ అయిపోయింది మా. ఇంకా అందుకని చెప్పి నేనైతే రిటర్న్ అయిపోయాను. అక్కడ నుంచి మళ్ళీ ఎలక్ట్రానిక్ సిటీ బస్ స్టాప్కి అయితే వస్తాను మా. చూడొచ్చు మీరైతే బస్సులో. ఇంకా నేను బస్ స్టాప్కి వచ్చేసరికి సెవెన్ అయిపోయింది మా టైం అయితే. బస్ కోసం వెయిట్ చేస్తా ఉన్నాను అనమాట. టెన్ మినిట్స్ వెయిట్ చేశాను. ఇంకా బస్ అయితే వచ్చేసింది మా. ఇంకా బస్ ఎక్కేసాం. ఇంకా ఫార్టీ మినిట్స్కి రీచ్ అవుతాం మనం అయితే బీటీఎం లేఅవుట్కి. ఇంకా టాప్ అక్కడ మీ దగ్గర బస్ దిగేసి నేనైతే నడుచుకుంటూ వెళ్తున్నాము పీజీకి. సో ఇది మా ఈరోజు సమాచారం అయితే. రేపు సమాచారం తెలుసుకుంటే మీరు like and subscribe and follow కొట్టేయండి. సరే మరి వెళ్ళొస్తా, బాయ్.